హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా ఈజీగా veg pulav ఏ విధంగా చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. ఇది నార్మల్గా ఇంట్లో కావాలన్నా చేసుకోవచ్చు, లేదా లంచ్ బాక్స్లలోకి, లేదంటే ఇంటి ఇంటికి ఎవరైనా స్పెషల్ గెస్ట్ వచ్చినా కానీ ఈజీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేయచ్చు అనమాట. ఇక్కడ నేను ఈ పులావ్ వచ్చేసేసి నార్మల్ రైస్తో ప్రిపేర్ చేశానండి. మనం కావాలనుకుంటే బాస్మతి రైస్తో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం నార్మల్ రైస్తో చేసినా కానీ మెత్తగా కాకుండా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇక్కడ నేను పలావ్ కోసము పుదీనా అండ్ కొత్తిమీరని ముందుగా మిక్సీ పట్టుకుంటున్నానండి. మనం పుదీనా ఎంత క్వాంటిటీ తీసుకుంటే కొత్తిమీర వచ్చేసేసి అందులో హాఫ్ క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ నేను కొత్తిమీర వచ్చేసేసి కాడలతో సహా యాడ్ చేసేసుకున్నాను. పుదీనా కొత్తిమీరతో పాటు కారానికి తగినన్ని పచ్చిమిర్చి, ఇక్కడ నాకు మీడియం స్పైసీనెస్ ఉన్నాయండి పచ్చిమిర్చి, అందుకని చెప్పేసి ఒక ఐదు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లము అండ్ వెల్లుల్లి, నెక్స్ట్ కొద్దిగా దాల్చిన చెక్క, ఒకటి వచ్చేసేసి ఇలాచి, ఒక మూడు లవంగాలు వేసుకున్నాను. అలాగే దీనికి తగినంత ఉప్పు, కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ యాడ్ చేయడం వల్ల veg pulav టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కొంచెం తక్కువ క్వాంటిటీ తీసుకున్నానండి పుదీనా కొత్తిమీర. ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే కొంచెం పుదీనా రైస్ ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇక్కడ నేను ఇందులో వెజిటేబుల్స్ ఆలు, క్యారెట్, బీన్స్, ఆనియన్, టమోటా, అలాగే బఠానీ కూడా కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఎండు బఠానీ నానబెట్టి తీసుకున్నానండి నేను. నెక్స్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాను పలావ్ ప్రిపేర్ చేసుకోవడానికి. కొద్దిగా ఆయిల్ అండ్ కొద్దిగా నెయ్యి తీసుకుంటున్నాను. మనకు కావాలనుకుంటే నెయ్యితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో మనం బిర్యానీలోకి వేసుకుంటాం కదా హోల్ మసాలా మొత్తం యాడ్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర అండ్ బిర్యానీ ఆకులు కూడా ఒక రెండు కొంచెం చీల్చి యాడ్ చేసుకున్నానండి. కొద్దిగా సోంపు, సోంపు అనేది మన ఇష్టం అండి, ఆ ఫ్లేవర్ నచ్చుతుందంటే యాడ్ చేసుకోండి, లేదా ఇగ్నోర్ చేసేయండి. అలాగే కొద్దిగా కసూరి మేతి కూడా యాడ్ చేసేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకున్నాను అనమాట ముందుగా మసాలా. ఈ మసాలాలు ఏమీ వద్దు అనుకుంటే కొద్దిగా దాల్చిన చెక్క, ఒక రెండు లవంగాలు, ఒక ఇలాచి యాడ్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. తాలింపులో అంత స్పైసీనెస్ మాకు వద్దు అనుకుంటే మనం ఎన్ని మసాలాలు యాడ్ చేసినా కానీ ఎక్కువ స్పైసీనెస్ అనేది ఉండదండి, కొంచెం లైట్గా ఘాటు ఉంటుందన్నమాట. ఇక్కడ కొంచెం ఆనియన్ లైట్గా ఫ్రై అయిన తర్వాత నేను కొద్దిగా కరివేపాకు యాడ్ చేసేసుకున్నాను. ఇందులోనే మనము ఆల్రెడీ పుదీనా పేస్ట్ పట్టుకున్నాం కదా, అందులో అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకున్నాం కాబట్టి నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ యాడ్ చేయట్లేదు. ఇవి కొంచెం ఆనియన్ అనేది కొంచెం లైట్గా ఫ్రై కావాలండి. ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ముందుగా బఠానీ అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా వెజిటేబుల్ పీసెస్, అవి యాడ్ చేసుకొని ముందుగా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను టమోటా అనేది ఎప్పుడే యాడ్ చేయట్లేదు. ముందుగా ఏంటంటే ఆలు, క్యారెట్, బీన్స్ అలాగే బఠానీ ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం తొందరగా మెత్తగా అవడానికి ఏంటంటే మనం సాల్ట్ కానీ కల్లుప్పు కానీ పీసెస్లో యాడ్ చేస్తే ఏంటంటే పీసెస్ అనేది తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఇక్కడ నేను కొంచెం లైట్గా అలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకున్నాను. మనం కల్లుప్పు యాడ్ చేసేసి ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఒక టూ మినిట్స్ అలానే వదిలేసామనుకోండి, మనకి కొంచెం మెత్తబడతాయండి. కొంచెం లైట్గా విట్టుకున్న పీసెస్కున్న పచ్చివాసన కూడా కొంచెం లైట్గా పోతుందన్నమాట. చాలామంది ఏంటంటే వెజిటేబుల్ పీసెస్ వేసేసి ఎమ్మటే పుదీనా పేస్ట్ అవి యాడ్ చేస్తూ ఉంటారు. అలా యాడ్ చేయకుండా ముందుగా ఏంటంటే వెజిటేబుల్ పీసెస్ కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే ఏంటంటే ఆ టేస్ట్ అది అనేది చాలా బాగుంటుంది. మనం నెయ్యి యాడ్ చేసుకుంటాం కాబట్టి ఆ నెయ్యిలో వెజిటేబుల్ పీసెస్ అనేవి చాలా బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఇక్కడ నాకు కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు నేను ఫ్రై చేసేసుకున్నానండి. నెక్స్ట్ ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో టమోటా అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. టమోటా యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని టమోటా కొంచెం మెత్తబడితే సరిపోతుందండి. ఆ తర్వాతకి ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా పుదీనా పేస్ట్, ఆ పేస్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలన్నమాట. పుదీనా పేస్ట్ ముందుగా యాడ్ చేయడం కంటే ముందుగా వెజిటేబుల్స్ మగ్గిన తర్వాత మనం పుదీనా పేస్ట్ అనేది యాడ్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేకాకుండా పుదీనా పేస్ట్ యాడ్ చేసిన తర్వాత అది కూడా బాగా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అందులో వాటర్ క్వాంటిటీ అంతా పోయి పీసెస్కి ఆ పుదీనా పేస్ట్ బాగా మగ్గేంత వరకు మనం మగ్గించుకోవాలి. ఇక్కడ నేను ఒక టూ మినిట్స్ టమోటా యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలానే వదిలేసానండి. నాకు టమోటా కూడా కొంచెం మెత్తపడిపోయిందనమాట. ఇక్కడ మనకి వెజిటేబుల్స్ అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసేసి ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా పుదీనా పేస్ట్, అది యాడ్ చేసేసుకొని ఆ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని ఆ వాటర్ కూడా నేను యాడ్ చేసేసుకున్నానండి. ఇక్కడ నేను పుదీనా క్వాంటిటీ అనేది చాలా తక్కువగా తీసుకున్నాను, ఎందుకంటే మనకి పుదీనా ఫ్లేవర్ ఎక్కువగా తెలుస్తుంది అనమాట ఎక్కువగా యాడ్ చేసుకుంటే. ఇక్కడ సింపుల్ veg pulav అనమాట. మనకి పుదీనా రైస్ లాగా కావాలి అనుకుంటే పుదీనా క్వాంటిటీ అనేది ఎక్కువగా తీసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోవడం ఏంటంటే లైట్గా ఉంటుంది పుదీనా ఫ్లేవర్ అనేది, మనకు అంత తెలియదు అనమాట. ఇక్కడ మనం పేస్ట్ యాడ్ చేసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసేసి మగ్గించుకోవాలండి. మనం వాటర్ యాడ్ చేసాం కదా, వాటర్ అంతా ఆవిరైపోయి ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, వాటర్ అంతా ఆవిరైపోయి ఆ పుదీనా పేస్ట్ అంతా మనకి పీసెస్కి అనేది ఈ విధంగా పర్ఫెక్ట్గా పట్టేస్తుంది అనమాట. మనకి ఇప్పుడు ఇది అనేది రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ ఇందులోకి వాటర్ యాడ్ చేసి వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ బాగా మరిగిన తర్వాత ఇంకా ముందుగా నానపెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనం కావాలనుకుంటే బాస్మతి బియ్యం కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక కప్పుకి రెండు కప్పుల చొప్పున వాటర్ తీసుకున్నాను. నార్మల్ రైస్ యూస్ చేస్తున్నాను. ఇక్కడ నేను రెండు కప్పుల రైస్ వరకు పెట్టుకుంటున్నానండి. అందుకని చెప్పేసి ఒక నాలుగు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం ఒకసారి ఉప్పు కారం అయి చెక్ చేసుకోండి. మనకి ఘాట్ అది సరిపోతుంది, కానీ ఉప్పు ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. నాకు ఇక్కడ సరిపోలేదండి, అందుకని కొద్దిగా ఉప్పు యాడ్ చేస్తున్నాను. మనకి వాటర్ అనేది బాగా మరిగి ఆ పీసెస్ అవన్నీ అందులో ఉడికి ఉప్పు అండ్ పుదీనా పేస్ట్ ఇది ఫ్లేవర్ అంతా చాలా బాగా పడుతుందన్నమాట. మసాలాలంతా పీసెస్ కూడా మనకి బాగా మరలా మరగాలండి. వాటర్ అనేది బాగా మరిగిన తర్వాత మనము ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. బియ్యం మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఇంకా మూత పెట్టేసేసుకొని మగ్గిచ్చేసుకోవడమే. మనము ఒకసారి కలిపి మూత పెట్టిన తర్వాత మళ్ళీ ఒక సగం వరకు ఫస్ట్ హైలో పెట్టేసేసుకొని స్టవ్, మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ అంతా ఆవిరైపోయాయి, లైట్గా తేమ ఉంది అనే టైంలో మనం స్టవ్ స్లిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మొత్తం బాగా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఈ రైస్ మగ్గేలోపు నేను వచ్చేసేసి రైతా ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక కప్లో పెరుగు తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఆనియన్, కొద్దిగా కొత్తిమీర అండ్ ఇవి వచ్చేసేసి కీరా పీసెస్ అండి, దోసకాయ, కీర దోసకాయ చిన్న చిన్నగా కట్ చేశాను. అలాగే కొద్దిగా క్యారెట్ తురుము యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ముందుగా పెరుగులోకి వచ్చేసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకొని మొత్తం సాల్ట్ అంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను. పెరుగు అనేది మరి వాటరీ వాటరీగా కాకుండా కొంచెం చిక్కగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా నేను సాల్ట్ అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఆనియన్స్ అండ్ కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసుకున్నాను కదా, అది నెక్స్ట్ వచ్చేసేసి కొద్దిగా వచ్చేసేసి క్యారెట్ తురుము, నెక్స్ట్ కీరా దోసకాయ ఇవన్నీ యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలన్నమాట. మనకి ఒకవేళ తినగలము అనుకుంటే పచ్చిమిర్చి చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకొని ఆ పీసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి రైతా అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. ఇక్కడ రెడీ అయిపోయిందండి. మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకున్నాను. ఆనియన్స్ కానీ లేదా కీరా కానీ ఎంత వీలైతే అంత చిన్న పీసెస్గా కట్ చేసేసుకోండి, అలా అయితే టేస్ట్ బాగుంటుందన్నమాట. మనం ఇది ప్రిపేర్ చేసుకునే లోపు మనకి రైస్ కూడా ఉడికిపోతుందండి. ఇక్కడ నేను ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. నాకు వాటర్ అంతా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోయిందండి. వాటర్ అంతా ఫిఫ్టీ పర్సెంట్ ఆవిరైపోయాయి అనమాట. ఇంకా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంటే రైస్ రెడీ అయిపోతుంది. నేను ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. మీరు ఫస్ట్ చూసుంటే మూత తీయగానే అంత వెజిటేబుల్స్ అంతా ఒక పక్కకు వచ్చేస్తున్నాయి అన్నమాట. అలా మధ్యలో ఒకసారి కలుపుకొని మనం మూత పెట్టుకోవడం వల్ల ఏంటంటే పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. మనకు కావాలనుకుంటే కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చండి రైస్ అనేది. టూ విజిల్స్ వచ్చి అండ్ ఆవిరి మొత్తం పోయిందాకా ఉంచేయాలన్నమాట. కుక్కర్లో పెట్టుకుంటే మరీ ఎక్కువ పెట్టుకోవద్దు, ఒక టూ విజిల్స్ అయితే సరిపోతుంది. టూ విజిల్స్ వచ్చిందంటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనకి ఆవిరి మొత్తం విజిల్ ఆవిరి మొత్తం పోయేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. మనకి రైతా రెడీ అయిపోయింది. అండ్ రైస్ కూడా నేను ఒకసారి కలిపేసి మూత పెట్టేసేసుకున్నాను. ఒక టూ మినిట్స్లో నాకు రైస్ మొత్తం మగ్గిపోయిందండి. ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా పర్ఫెక్ట్గా మనం వేలుతో నలుపుతేనేమో మెత్తగా అనిపిస్తుంది రైస్, కానీ నార్మల్గా అయితే పొడి పొడిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు వేడి వేడిగా ఉంది కదా రైస్, కొంచెం ఇట్లా తీసి చూస్తుంటే మీకు తెలుస్తుంది ఎంత పొడి పొడిగా ఉందనేది రైసు. మనకి బాస్మతి రైసే అవసరం లేదండి పులావ్ ఇవి ప్రిపేర్ చేసుకోవడానికి. నార్మల్ రైస్తో కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి లంచ్ బాక్స్లకనే కాదండి, ట్రావెలింగ్స్ టైంలో కానీ, లేదా గుళ్ళల్లో ఎప్పుడన్నా ఇట్లే ప్రసాదాలు చేసి తీసుకెళ్తూ ఉంటాం కదా, అలా చేసి తీసుకెళ్ళటానికి కానీ వేటికైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది రైస్. ఎక్కువ స్పైసీనెస్ లేకుండా మనకి వెజిటేబుల్స్ అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుందన్నమాట. దీన్ని రైతా కాంబినేషన్గా తీసుకోవచ్చు, లేదా ఏదైనా నాన్ వెజ్కి కావాలన్నా కానీ కాంబినేషన్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చికెన్ గ్రేవీ కానీ మటన్ గ్రేవీ కానీ అట్లా కాంబినేషన్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా సింపుల్గా ఈజీగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ రెడీ అయిపోయింది కదా, నేను సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసి తీసుకున్నాను. అండ్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా రైతా, దాని కాంబినేషన్తో తీసుకున్నాను అనమాట ఇక్కడ నేను. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే మన ఛానల్లో ఇన్స్టెంట్ రెసిపీస్ చాలా ఉన్నాయండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. Thank you very much watching.